జై వైఎస్ఆర్.
జై వైఎస్ఆర్.
తిరుచానూరు గ్రామ పంచాయతీ, ఇందిరమ్మ కాలనీ, దామినేడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ లీడర్లు, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు, చాలా సచివాలయ కన్వీనర్లు అంతా ఒక టీమై మన గడప గడప ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని, జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులు మంచిగా ఉన్నాయి, అందువలన మళ్ళీ మన జగనన్నే సీఎం కావాలని ఒక నినాదంతో కార్యకర్తలు ఉత్సాహంగా ఒక ప్రజల కోసము జనాలు ఏకమై వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలు అందిన భాగంగా జనాలు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి గడపలోనూ ప్రతి ఇంటిలోనూ పోయి అడుగుతా ఉంటే మాకు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అందుతున్నాయి. కరోనా టైంలో మా ఎమ్మెల్యే గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇచ్చిన మాస్కులు కానీ, ఇచ్చిన శానిటైజర్లు కానీ, కరోనాలో 3 పూట్ల పెట్టిన దేవుణ్ణి మళ్ళా మర్చిపోలేము. అదేవిధంగా టాబ్లెట్లు ఇచ్చిన ఘనత ఆయనకి దక్కుతుంది. కాబట్టి ఈ కరోనా టైంలో కాపాడిన దేవుణ్ణి మేము మళ్ళా మర్చిపోము. కాబట్టి మన ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి గారి తనయుణ్ణి, అయ్యా మీ చేతిలో నేను నా బిడ్డను పెట్టేసిపోతున్నాను, మీరే నాకు ధైర్యము, మీరే నా సైన్యము అని చెప్పి బయలుదేరిన మన ఒంగోలు ఎంపీ గారిని కూడా అక్కడ చాలా ఆనందంగా ఉన్నదని చెబుతున్నారు. అదేవిధంగా మేము మోహిత్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీలో కూర్చోబెట్టడానికి మేమంతా సిద్ధమవుతున్నామని చెప్పి మా ప్రజలు మా వెనకాల అండదండాలుగా వచ్చి భరోసా ఇస్తున్న మా సైనికులందరికీ జై జగన్, జై జగన్.
మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, మోహిత్ రెడ్డి గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
పంచాయతీ పరిష్కారంలో మా యువ
మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, మోహిత్ రెడ్డి గారి నాయకత్వం.